బ్రేక్ఫాస్ట్ తర్వాత అసలు కాఫీ టీలు తాగచ్చా, తాగకూడదా సార్?
ఐడియల్గా ఇప్పుడు మనం సినారియో డయాబెటీస్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి డయాబెటిక్ పేషెంట్స్లో ఎంత క్యాలరీస్ తక్కువ తీసుకుంటే అంత మంచిది.
Yes.
అది కూడా పర్టికులర్గా కార్బోహైడ్రేట్స్ను ఉద్దేశించి. సో గ్రీన్ టీ అనేది వీళ్ళకి మంచిది.
Okay.
Green టీని ఫెసిలిటేట్ చేసుకోవడం బెటర్. ఇక్కడ మసాలా దోశ, ఇడ్లీలు అన్నింటిలో కూడా రైస్ ఉంటుందని గ్రహించాలి.
Yes.
సో ఆ రైస్ కారణంగా షుగర్ స్పైక్స్ బాగా ఎక్కువగా ఉంటాయి. సో అందుకోసం వాటిని తక్కువ చేసుకొని ఎక్కువగా ప్రోటీన్ కంటెంట్ అంటే మన దగ్గర ఎక్కువగా పెసరట్టు, రాగి దోశ ఈ రెండు ప్యూర్లీ ప్రోటీన్ are millet ఫామ్లో ఉంటాయి కాబట్టి ఇలాంటిది కన్జ్యూమ్ చేస్తూ డైరీ ప్రోడక్ట్స్, ఎగ్స్ ఇవి చాలా ఇంపార్టెంట్ ఫార్మ్ ఆఫ్ బ్రేక్ఫాస్ట్. ఇంకా మీరు వెరైటీగా తినాలనుకుంటే nuts and seeds, sprouts ఇవన్నీ కూడా మంచిగా ప్రోటీన్ని సపోర్ట్ చేస్తుంది బాడీలో, ప్లస్ డయాబెటిక్ లెవెల్స్ని కూడా టార్గెట్ లెవెల్లో ఉంచే విధంగా పనిచేస్తుంది.
Okay.
అండ్ మోస్ట్ ఇంపార్టెంట్గా ఈ కంటెంట్ ఆఫ్ బ్రేక్ఫాస్ట్ తిన్నప్పుడు స్టమక్ త్వరగా ఎంటీ కాదు. షుగర్ అనేది బ్రెయిన్కి స్టిమ్యులేషన్, ఇంకా తిను అని ప్రారంభించే విధంగా చేస్తుంది అది.
Okay. అవును. ఎస్.
సో ఆ క్రేవింగ్ ఫర్ షుగర్స్ని పెంచే విధంగా ఉంటుంది కాబట్టి ఎప్పుడు కూడా మనం షుగరీ ఐటమ్స్ తిన్నప్పుడు కాస్త కాషియస్గా ఇది చూడాల్సిన అవసరం ఉంది, పర్టికులర్గా డయాబెటిక్ పేషెంట్స్లో. సో షుగర్ లెవెల్స్ పెరిగే విధానంలో కూడా ఇప్పుడు మీరు దోశ తిన్నారు, తర్వాత మోతీచూర్ లడ్డు తిన్నారు. దోశ తిన్నప్పుడు మీ షుగర్ స్పైక్ ఒక విధంగా ఉంటే మోతీచూర్ లడ్డుకి అధికంగా ఉంటుంది షుగర్ లెవెల్స్, ఎందుకంటే ప్యూర్ షుగర్ కంటెంట్ దాంట్లో ఎక్కువ ఉంది కాబట్టి.
ఎస్.
సో అలాగే మనం పోల్చుకుంటే చాలా మటుకు జనాల్లో ఉన్న అపోహ ఏంటంటే పొటాటో, క్యారెట్, పొటాటో వద్దంటాం, క్యారెట్ తినొచ్చు అని చెప్తాం.
అవును సార్.
కానీ ఈ రెండిట్లో గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది వేరియబుల్గా ఉంటుంది. ఒక సబ్స్టెన్స్లోంచి షుగర్ ఎంత ఫాస్ట్గా రిలీజ్ అవుతుంది అనే తత్వము, ఫాస్ట్గా రిలీజ్ చేసే తత్వము మనకి షుగర్ పేషెంట్స్లో మంచిది కాదు.
ఓకే.
సో ఆ విధంగా ఫుడ్ని మనం కేటగరైజ్ చేసుకొని గ్లైసెమిక్ ఇండెక్స్ లెస్ దెన్ 50 ఉండేదాన్ని మనం ఎక్కువగా ప్రిఫర్ చేయాలి డయాబెటిక్ పేషెంట్స్లో.
ఓకే. కొద్దిమంది రైస్లోకి చిప్స్ తింటూ ఉంటారు. అది కూడా మన ఇంట్లో చేసుకున్నవైతే ఓకే అనుకోవచ్చేమో, కానీ బయట నుంచి కూడా మనం ప్యాక్డ్ ఫుడ్ లాంటివి తెచ్చుకుంటూ ఉంటారు. అట్లాంటివి ఎంతవరకు సజెస్టబుల్ సార్?
సో బేసిక్లీ ఒక డయాబెటిక్ పేషెంట్లో double the risk of blood pressure ఉంటుంది.
ఓకే.
మీరు చిప్స్ అన్నారు కాబట్టి ఈ కాంటాక్ట్స్ తీసుకొచ్చాను. చిప్స్లో ఒకటి ఫస్ట్ ఆ ఉన్న కంటెంట్ కార్బోహైడ్రేట్, రెండు ఉప్పు, ఉప్పు లేకుండా చిప్స్ తయారు, మూడు ఆయిల్.
అవును. అవును.
ఈ మూడు కూడా హానికరమే ఏ విధంగా చూసినా ఆ పర్సన్కి. ఎందుకంటే బ్లడ్ ప్రెషర్ వచ్చే తత్వం ఉంది కాబట్టి దాని కారణంగా ఈ ఆయిల్ అండ్ సాల్ట్ మంచిది కాదు.
ఆల్రెడీ షుగర్ పేషెంట్ కాబట్టి దాంట్లో ఉన్న కార్బోహైడ్రేట్ మంచిది కాదు. సో ఆ విధంగా చూసుకుంటే అన్ని విధాల ఇట్లాంటి సబ్స్టెన్సెస్ డయాబెటిక్ పేషెంట్లో అవాయిడ్ చేయడం చాలా ముఖ్యం. సో హై ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉన్న దానివల్ల ఇన్సులిన్ పనిచేసే తత్వం కోల్పోతారు వాళ్ళు.
ఓకే.
సో అందుకోసం ఏమవుతుంది అక్కడ, మనం తిన్న ఎక్సెస్ అమౌంట్ ఆఫ్ క్యాలరీస్, ఒక డయాబెటిక్ పేషెంట్లో ఇదే లెవెల్ ఆఫ్ షుగర్ వచ్చుంటే వాళ్ళకి షుగర్ ఎక్కువ శాతం రక్తంలో మెయింటైన్ అవుతూ వస్తుంది. సో అధికంగా షుగర్ శాతం బ్లడ్లో మెయింటైన్ అయితే అవయాలకి ఒత్తిడి, అవయాలు డ్యామేజ్ జరుగుద్ది.
ఓకే.
అది రక్తనాళాల నుంచి ప్రతి కణము ప్రతి అవయంలో ఇట్లాంటి డిస్టర్బెన్స్ జరిగేదానికి ఆస్కారం ఉంది.
ఓకే. ఓకే.
అదే ఆ దీర్ఘకాలంలో ఇదే జరుగుతూ వస్తున్నప్పుడు అవయాలు ఫెయిల్ అవ్వడం అనేది ముఖ్యంగా జరుగుద్ది.
ఓహ్!
కాబట్టి
ఒకప్పట్లో మనం చూస్తే ఈ డయాబెటిక్ వాళ్ళకి ఏదైనా దెబ్బ తగిలింది అని అంటే మానడానికి చాలా సమయం పట్టేది. ఒకానొక సమయంలో ఆ పార్ట్, బాడీ పార్ట్ కూడా తొలగించిన సందర్భాలు చూసాం సార్.
చాలా ఫ్రీక్వెంట్గా ఇవి చూస్తుంటాం మా క్లినికల్ ప్రాక్టీస్లో.
సో
అందుకోసం షుగర్ లెవెల్స్ ఎప్పుడు కూడా అదుపులో ఉంచే విధంగా ప్రతి సెకండు ఆ లెవెల్ మెయింటైన్ అయ్యే విధంగా మనం ఆలోచించాల్సిన అవసరం అయితే ఉంది.
యెస్. ఓకే. ఓకే. అయితే నోటికి రుచిగా ఉన్నది ప్రతిదీ కూడా మనకు ఆరోగ్యం కాదు. <laughs>
డెఫినెట్గా కాదు. షుగర్ని ఉద్దేశించి మాట్లాడుతున్నప్పుడు దాంట్లో ఉన్న calories, sugar content compulsory observe చేసుకోవాలి. ఆ విధంగా చేస్తేనే ఈ multi factorial approach of sugar management మనకి సాధ్యమవుతుంది.
ఓకే.
ఒక్క మందు వేసుకుంటేనే అన్నీ తగ్గుతాయి అనుకునేది అది ఒక అపోహ.
యెస్.
సో మనం ప్రసాదాన్ని ప్రసాదంగా తీసుకోవడం ముఖ్యం.